నీ కృపయే నా ఎడ చెలరేగే నీ కృపయే.
యేసయ్యా, యేసయ్యా, మా ప్రియమైన యేసయ్యా.
మీరు నిలిచి వడ్డించమని, వాక్యపు ఆశీర్వాదములు కుమ్మరించమని, వాక్యమునందు తృప్తినంది క్రొవ్విన మెదడు దొరికినట్లుగా అయ్యా నీ వాక్యము ఎడల నీ బిడ్డలందరూ ఆసక్తి కలిగి ఆ వాక్యపు శక్తిని, సంతోషమును, దీవెనలను, మహిమను పొందుకునే కృప
యేసునామములో కలిగించమని వేడుకుంటున్నాను. నీ నామమహిమార్థమై జీవించే కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. వల్ల కానీ నడకల వల్ల కానీ నీకేమైనా మహేష్కరంగా ఉన్నట్లయితే దయతో మన్నించమని వేడుకుంటున్నాను. దేవా సహాయం చేయండి అయ్యా, నీ కృపను అనుగ్రహించండి. వాక్యం చెప్పిన దాసులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకులు మేము ఈ వాక్యాన్ని విన్నామయ్యా, వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకొని నెమరు వేస్తూ ముందుకు సాగి బిడ్డలుగా ఉండేటట్లు సహాయం చేయమని, నీ సన్నిధిని కాపుదలు అనుగ్రహించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని త్వరలో రానయ్యున్న.
ఇప్పుడే చెప్పినట్లుగా సాగిపోయే మందసాన్ని మీరు ఆపు చేయకుండా, ఆపుదల నిలుపుదల చేయకుండా అది సాఫీగా సాగిపోనట్లుగా పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, నిందాదోషమైన నిష్కళంకమైన మనస్సాక్షితో స్వాగతం పలకండి. ఆత్మీయంగా స్వాగతం పలకండి. అయ్యా, ఇదే అవకాశం తండ్రి, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అయ్యా, ఇదిగో దేవా మీరు మమ్మల్ని దర్శించండి అని చెప్పి నువ్వు అనగలిగితే ఆయన తప్పక దర్శిస్తాడు. ఆయన జాలిగల దేవుడు, కరుణగల దేవుడు.
ఏర్పరచమని అడుగుచున్నాం తండ్రి. ఆయా కుటుంబాల్లో శాంతి, సమాధానం, ప్రేమ, సంతోషాన్ని దయచేయండి.
మనకి తర్వాత దొరుకుతారు దొరకరు అని సమయం వచ్చింది కాబట్టి చూడండి, ఆదివారం ఆరాధన దినం. బోలో యేసు మహారాజుకి. ఆత్మీయ తల్లిదండ్రులు మనకి తగ్గింపు ప్రార్థన, మరి వాట్సాప్ గ్రూపుల్లో మరి క్యాలెండర్ కూడా రావాల్సినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం.
మహోన్నత అయ్యా జీవితంలో సగభాగముగా అమ్మగారు మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఎంత గొప్ప ఏర్పాటు తండ్రి, ఎంత గొప్ప అనాది కాలపు సంకల్పం తండ్రి. అయ్యగారి ఎట్లా అయ్యా మీ
మా జీవితాంతము నీ సేవ చేతునంటిమి, నీ బ్రతుకు కాలము నీతోనే నడతునంటిమి. మా జీవితాంతము.
మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. ఫోటోలు. రెండవదిగా మన యొక్క ఆత్మీయులు కోటపాడు ప్రాంతం నుంచి త్వరగా రండి, ముందుకు రండి. పర్మిలమ్మ, భాగ్యమ్మ. చప్పట్లు. ఫోటో ఫోటోకి వెళ్ళి చూడండి. చప్పట్లు గట్టిగా. ఓకే, మంచిది. చివరిగా తోమా గారు రా.
నడవాలని, నీ నీడలో నా బ్రతుకు గడవాలని, నీ యందు నిలచి ఫలించాలని, నీకై శ్రమలు సహించాలని, నీ యందు నిలచి ఫలించాలని, నీకై శ్రమలు సహించాలని, నీ ప్రేమ కొరకునే జీవించాలని హృదయ వాంఛను కలిగి ఉంటిని, హృదయ వాంఛ.
అన్నం ఎక్కడుంది?